బీమా పేరుతో అమాయకుల ప్రాణాలు తీస్తున్న ఉదంతాలు ఆగడం లేదు. రోజూ ఏదో ఒక చోట వెలుగు చూస్తూనే ఉన్నాయి. డబ్బుల కోసం నా అనుకున్న వారినే అంతమొందిస్తున్న కథనాలు విస్తుగొల్పుతున్నాయి. బీమా సొమ్ము కోసం కక్కుర్తిపడి అమ్మమ్మను స్వయానా మనవడే హత్య చేసిన ఘటన ఛత్తీస్గఢ్లో వెలుగు చూసింది. ఏదో తేడా కొడుతోందన్న పోలీసుల అనుమానం నిజమైంది. ఈ కేసులో నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. ఛత్తీస్గఢ్లోని కాంకేర్ జిల్లాలో కోటీశ్వరుడు కావాలనే దురాశతో ఓ యువకుడు తన అమ్మమ్మకు బీమా చేయించి తర్వాత పాము కాటు వేయించి చంపేశాడు. బాందే పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. రాణి పఠారియా అనే మహిళ పేరిట ఆమె మనవడు ఆకాష్ ₹1 కోటి బీమా పాలసీ చేయించాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఓ వ్యక్తికి 30,000 రూపాయలు సుపారీ ఇచ్చి వృద్ధురాలికి పాము కాటు వేయించాడు. అనంతరం ఆమె చనిపోయింది. పాముకాటు కారణంగానే మరణం సంభవించిందని నిందితుడు అందరినీ నమ్మించాడు. ₹1 కోటి బీమా సొమ్ము అందుకున్నాడు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులకు ఆకాష్ ప్రవర్తనపై అనుమానం కలిగింది. ఈ క్రమంలో అతన్ని పదే పదే ప్రశ్నించగా అసలు సంగతి బయటపడింది. దీంతో ఆకాష్ను అరెస్ట్ చేసిన పోలీసులు అతడి దగ్గర నుంచి 10 లక్షల క్యాష్, రాణి పటహరియా నగలను స్వాధీనం చేసుకున్నారు.